పులుల సంరక్షణ కోసం జాతీయ పులుల సంరక్షణ కేంద్రం ఆధునిక పరిజ్ఞానం పరిచయం చేస్తోంది. నల్లమల అడవుల్లో ప్రయోగాత్మకంగా అమలు చేయబోతోంది. కానీ ఇప్పటి వరకు ఎన్నో సంప్రదాయ ఆధునిక పద్ధతులు అనుసరించినా వ్యాఘ్రాలు మృత్యువాత పడుతూనే ఉన్నాయి. వాటి గణనలోనూ సవాలక్ష లోపాలు. పులుల్ని లెక్కించే కెమెరాల్లో అరవై శాతం పనిచేయడం లేదు. దేశంలో ప్రస్తుతం ఉన్న పులుల అసలు లెక్కెంతో తెలియదు. ఇంతవరకు పులుల కోసం, వాటి పరిరక్షణ కోసం చేసిన ప్రయత్నాలన్నీ ఒక రకంగా నిష్ఫలమే అయ్యాయి. తాజా పరిజ్ఞానంపై సిబ్బంది పూర్తి నమ్మకంతో ఉన్నారు. వీటన్నిటికంటే ముందు పులులు మాయమవడానికి ప్రధాన కారణం వేటగాళ్లే. వారి ఆగడాలకు M Stribes అడ్డుకట్ట వేస్తుందని భావిస్తున్నారు.
పులుల గణన అట్టహాసంగా జరుగుతున్న వ్యాఘ్రాల సంఖ్య మాత్రం ఆశాజనకంగా లేదు. గడిచిన ఐదేళ్లలో దేశవ్యాప్తంగా పెరిగిన పులుల సంఖ్య వాటి మనుగడనే ప్రశ్నిస్తోంది. జాతీయ పులుల సంరక్షణ కేంద్రానికి సాక్షాత్తు ప్రధానమంత్రి అధ్యక్షుడు. అంత ప్రతిష్టాత్మకమైన వ్యవస్థ ఉన్నా మన జాతీయ జంతువు మాత్రం బిక్కుబిక్కుమంటూనే బతుకుతోంది. వ్యాఘ్రాల లెక్కలు కొన్ని చోట్ల సవ్యంగా జరగడమే లేదు. ఈ నేపథ్యంలోనే పర్యావరణవేత్తలు ఆందోళన చేశారు. గతేడాది నుంచి వ్యాఘ్ర రక్షణకు చర్యలు చేపడుతున్న కేంద్రం వివిధ సమస్యల పరిష్కారానికి M Stribes అనే పరిజ్ఞానం అందుబాటులోకి తెచ్చింది. ఇందుకు కారణాలు చాలానే ఉన్నాయి. దేశంలోని నలభై రెండు పులుల సంరక్షణ కేంద్రాల్లోనూ సమస్యలే. పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఒకటిన ప్రాజెక్టు Tiger పేరుతో ప్రారంభమైన పులుల గణన సంరక్షణలో చాలా లోపాలు. ప్రపంచంలోని మొత్తం పులుల్లో యాభై శాతం భారత్లోనే ఉన్నాయి. దక్షిణ భారతం, ఉత్తరాఖండ్, ఉత్తరాంచల్ రాష్ట్రాల్లో నలభై శాతం పులులున్నాయి. పంతొమ్మిదో శతాబ్దంలో శార్దూలాల సంఖ్య నలభై ఐదు వేలు. తాజా గణనలో లెక్క తేలినవి కేవలం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. ఏ స్థాయిలో వ్యాఘ్ర జాతి అంతరించిపోతోందో ఈ అంకెలే చెప్తున్నాయి. ఇలాంటి దయనీయమైన స్థితిలో పులులను రక్షించే పటిష్టమైన వ్యవస్థ అత్యవసరం. ఆ బాధ్యతను కొత్త సాంకేతిక పరిజ్ఞానం ఏ మేరకు నిర్వర్తిస్తుందో చూడాలి.
కోట్ల రూపాయల వ్యయంతో M Stribes లాంటి ఆధునిక పరిజ్ఞానానికే కాదు, సిబ్బంది ముందు ఎన్నో సవాళ్లున్నాయి. పులుల సంరక్షణకు పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగులో తొమ్మిది ఆవాస కేంద్రాలు ఏర్పరిచారు. తర్వాత దేశవ్యాప్తంగా ఈ సంఖ్య ఇరవై ఎనిమిదికి చేరింది. ఇప్పుడు నలభై రెండు ఆవాస కేంద్రాలున్నాయి. ప్రాజెక్టు టైగర్లో పులులను సంరక్షించే చాలా అంశాలు చేర్చారు. వ్యాఘ్రాలు సంచరించే అటవీ ప్రాంతం నుంచి అక్కడ నివసించే వారిని వేరే చోటికి తరలించాలని సూచించారు. ఆవాస కేంద్రాల్లో ఎటువంటి కాలుష్యాలకు తావు లేకుండా చేయాలని ప్రాజెక్టు నిర్ణయించింది. వాతావరణం స్వచ్ఛంగా ఉంచే అన్ని ప్రయత్నాలు శోధించాలని చెప్పింది. క్షేత్రస్థాయిలో వీటిని అమలు చేయడంలో ఎన్నో అడ్డంకులు. ప్రభుత్వం, అటవీ సిబ్బంది నిర్లక్ష్యాలు చాలానే ఉన్నాయి. ప్రపంచ వన్యప్రాణి సంరక్షణ నిధితో పాటు ఎన్నో సంస్థలు ప్రాజెక్టు టైగర్కు కోట్ల రూపాయల నిధులిచ్చాయి. పులులను సంరక్షించి వాటి సంఖ్య పెంచేందుకు ప్రభుత్వము చొరవ చూపింది. కానీ కొంతమంది ప్రాజెక్టు డైరెక్టర్లు తప్పుడు లెక్కలు చూపిస్తున్నారన్న ఆరోపణలపై చర్యలు లేవు. పులి గణనల్లో సవా లక్ష లోపాలు కనిపిస్తున్నాయి. పర్యవేక్షణ శూన్యం. వ్యాఘ్రాలను లెక్కించేందుకు అడవుల్లో అమర్చిన కెమెరాల్లో అరవై శాతం పనిచేయడం లేదు. నిధుల కోసం పులుల సంఖ్య ఎక్కువగా చూపిస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇందులో వాస్తవం లేకపోలేదు. పులుల పాలిట పెద్ద ముప్పు స్మగ్లర్లు. వేటగాళ్ల బారిన పడిన వ్యాఘ్రాలు కూలుతున్నాయి. పులి శరీర భాగాలకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో డిమాండ్. ముఖ్యంగా చైనాలో సంప్రదాయ మందుల తయారీకి పులి ఎముకలు, గోళ్ల వంటి భాగాల్ని వాడతారు. చర్మం ధర లక్షల్లో పలుకుతుంది. అందుకే స్మగ్లర్ల కన్ను ఎప్పుడూ పులుల మీదే ఉంటుంది. మధ్యప్రదేశ్లో అరవై ఐదు శాతం పులులు కనిపించడం లేదు. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, రాజస్థాన్లలో వందల వ్యాఘ్రాలు మాయమయ్యాయి. రాయల్ బెంగాల్ Tiger పరిస్థితి ఇదే. సుందరవనాల్లో బెంగాల్ టైగర్ల సంఖ్య తొంభైకి పడిపోయింది. స్మగ్లర్ల సంఖ్య పెరగడం, పర్యావరణ పరిస్థితులే ఇందుకు ప్రధాన కారణం. పులుల అసలు తగ్గుదల ఎంతో అంతుచిక్కడం లేదు. పులుల్ని లెక్కించేందుకు ఇప్పటికీ పాత పద్ధతులే అనుసరిస్తున్నారు. సాధారణంగా పులి పంజా జాడల్ని బట్టి వ్యాఘ్రాల సంఖ్యను లెక్కిస్తున్నారు. లెక్కించిన పంజానే మళ్లీ లెక్కించడం వల్ల సంఖ్య ఎక్కువగా కనిపిస్తోంది. ఆధునిక పద్ధతులొచ్చినా వాటిలోనూ ఎన్నో లొసుగులు. ఇలాంటి కారణాల వల్లే పర్యావరణవేత్తలు పులుల గణన పారదర్శకంగా, స్వతంత్రంగా ఉండాలని ప్రధానిని కోరారు. ఆ నేపథ్యంలోనే సమస్యలకు పరిష్కారంగా ఎప్పటికప్పుడు పరిస్థితి విశ్లేషించి M Stribes పరిజ్ఞానం అమలు చేయాలని జాతీయ పులుల సంరక్షణ కేంద్రం నిర్ణయించింది.
నిజానికి రాజస్థాన్లోని సరిస్కా జాతీయోద్యానవనంలో పులులు అంతరించిపోయాయి. రెండు వేల ఐదు నుంచి ఆ విషయంపై కథనాలు వస్తూనే ఉన్నాయి. కేంద్రంలో కదలిక వచ్చింది అప్పటి నుంచే. ప్రధానమంత్రి కార్యాలయం, సుప్రీంకోర్టు, సిబిఐ కూడా ఈ అంశంపై దృష్టి సారించాయి. ఫలితంగానే రెండు వేల ఆరులో వన్యప్రాణుల రక్షణ చట్టానికి సవరణలు జరిగాయి. National Tiger Conservation Authority, Wild Life Crime Control Bureau అనే రెండు వ్యవస్థలు ఏర్పడ్డాయి. పదకొండవ పంచవర్ష ప్రణాళికలో పులుల పరిరక్షణ కేటాయింపులు ఆరు వందల కోట్ల రూపాయలకు పెరిగాయి. ఇన్ని జరిగినా వ్యాఘ్రాల పరిరక్షణ మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. Tadoba, Kanha, Pilibhit, Sundarbans, Jim Corbett Park ఇలా ప్రతి కేంద్రం నుంచి పులుల చావు వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అందుకు స్పష్టమైన కారణాలు తెలుసుకునేందుకు M Stribes పరిజ్ఞానం ఉపయోగపడుతుంది. అప్పటికైనా పరిష్కారాలు చురుగ్గా చూపితే జాతీయ జంతువు మనుగడ సాగించగలుగుతుంది. మరో పెద్ద సమస్య వ్యాఘ్రాల మనుగడకు అడ్డంకిగా మారింది. అది పులుల నివాస ప్రాంతాలు తగ్గిపోతుండడం. ఒక మగపులి ఉండే ప్రాంతంలో మరొక మగపులి ఉండదు. అలాగే రెండు ఆడపులులు కలిసి ఉండవు. అలా పులుల మనుగడకు విస్తారమైన ప్రాంతం కావాలి. తాజా పరిజ్ఞానంలోని జాగ్రఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా పులుల ఆవాసానికి అడ్డొస్తున్న కారణాలు విశ్లేషించవచ్చు. అడవుల్లో గనుల తవ్వకాలు, హైవేల నిర్మాణాలు, రిసార్టులు వంటి మానవ కృత్యాల వల్ల అడవుల్లో పులుల ఆవాస స్థలాలు నశిస్తున్నాయి. పులుల వేటలను అరికట్టడానికి ఎన్నో వ్యూహాలు, గార్డుల సంఖ్యని, వారి ఆయుధాల శక్తిని పెంచాలని ఎన్నో పథకాలు రూపుదిద్దుకుంటున్నా జరగాల్సిన ఘోరం జరిగిపోతోంది. వేల హెక్టార్ల విస్తీర్ణంలో ఉండే అడవులను కాపలా కాయడం ఆర్థికంగానూ భారమే, వాస్తవికంగా అసాధ్యం కూడా. అందుకే వేటగాళ్ల ఆగడాలకు అడ్డుకట్ట వేసేందుకు ఇప్పటివరకు ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు పెద్ద ఫలితాలివ్వలేదు. నల్లమల అడవుల్లో ప్రయోగాత్మకంగా పరిశీలిస్తున్న M Stribes పరిజ్ఞానాన్ని అన్ని సంరక్షణ కేంద్రాలకు విస్తరిస్తే పులుల సంరక్షణకు అడ్డుపడుతున్న బహుముఖ సమస్యలకు ఓ పరిష్కారం దొరుకుతుందన్న ఆశాభావం సిబ్బందిలో కనిపిస్తోంది.